నమస్కారం ఐడ్రీమ్ ప్రేక్షకులకు స్వాగతం లలిత సహస్రనామం చాలామంది రోజూ చదువుతూ ఉంటాం అయితే ప్రతి నామానికి అర్థం ఎంతమందికి తెలుసు అంటే మాత్రం ప్రశ్నార్థకమే అయితే లలిత సహస్రనామంలో మనం చదివే నామాలకి అర్థం తెలుసుకునే ప్రయత్నం ఇవాళ చేద్దాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య మరియు వాస్తు పండితులు లలిత ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు వారితో మాట్లాడదాం నమస్కారం గురుజీ శ్రీ శ్రీమాత్రే నమ గురుజీ లలిత సహస్రనామం చదువుతున్న ప్రతి ఒక్కరికి కూడా లలిత సహస్రనామం చదవాలి అనే ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నామానికి అర్థం మీరు తెలియచేస్తూ ఉన్నారు అయితే ఇవాళ కూడా అందులో భాగంగా నామాలకి అర్థం తెలియచేస్తారా గురుజీ తప్పకుండా అమ్మ మనం లాస్ట్ టైము క్రోధము అంకుశం గురించి మనం మాట్లాడుకున్నాం మనము దాని తర్వాత ఇంకో రెండు ఉంటాయమ్మ వారికి చెరుకు విల్లు పూల దాని గురించి చెప్తుంది ఈ యొక్క అంటే స్లోగా వన్ బై వన్ వన్ బై వన్ తెలుసుకుంటున్నాం అమ్మవారి రూప సంబంధించినవి ఏ ఏం పట్టుకుంటే అవన్నీ కూడా మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక మనోరూపేక్షు కోదండ అమ్మవారి కోదండం ఎలా ఉంటుంది అంటే చెరుకు విల్లు పూల బాణాలు ఈ చెరుకు విల్లుకున్నటువంటి ఆ దారం ఏమిటంటే అవి ఉంటాయి అట్లాగే మరొకటి ఏంటంటే ఇది మనకి మనముదుల దగ్గర కూడా అలాగే ఉండే తొమ్మిది ఉంటాయి అయితే ఈ మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సహాయక ఈ నామము చేసుకుంటే కలిగే ఫలితాలు చెప్తాను మన మనస్సే అమ్మవారు కోదండం అనుకోండి కాసేపు మనోరూపేక్షు ఓకే ఇప్పుడు చూడండి ఎవరికైనా సరే జీవితంలో ఒక మంచి స్టేజ్కి వెళ్ళాలి అంటే మనసు స్థిమితంగా ఉండాలి మనసు గనక మన ఆధీనంలో ఉందా ఆ వ్యక్తిని ఈ ప్రపంచంలో ఎవరూ జయించలేడు దేన్నైనా జయించగలుగుతాడు ఆ వ్యక్తి ఎవరికైనా జన్మజాతకంలో చంద్రుడు కనుక సరిగ్గా లేడనుకోండి అమ్మా చంద్రస్థితి సరిగ్గా లేదంటే అష్టమంలో ఉండడం కానీ లేదా అష్టమంలో ఉండి కొన్నిసార్లు అష్టమంలో ఉన్నంత మాత్రం ఇబ్బంది పడాలంటూలేం లేదు అష్టమంలో ఉండి కూడా మీకు మంచి నక్షత్రం మీద ఉంటే ఏం కాదు మళ్ళీ కొన్నిసార్లు పాపకత్తెరలో పడతాడు చంద్రుడు పాపకత్తెరలో అంటే రెండు పాపగ్రహాల మధ్యన ఉండడం కానీ లేదా పాపగ్రహాల చేత చూడబడటం కానీ కేమద్రోమ యోగము ఉంటారు అంటే గ్రహాలన్నీ ఒకవైపు ఉండి చంద్రుడు ఒకవైపు ఉంటాడు అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే అమ్మ వాళ్ళకి మెంటల్లీ డిస్టర్బ్ అయిపోతారు మానసిక స్థితి సరిగ్గా ఉండదు చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము కేకలు పెట్టేయడము భయపడిపోవడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి బికాస్ ఆఫ్ మూన్ డిప్రెషన్ ఉన్నా ఉన్నా లేకపోతే కూడా కూడా తొందరగా బాధపడిపోయే లక్షణం ఉందంటే చంద్రుడు బాలేడు అని అర్థం అంటే వాళ్ళ మనసు వాళ్ళ అధీనాలలో ఇలాంటివి నేను చాలా మంది చూస్తున్నప్పుడు ఈ నామం ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది మనోరూపేక్షకోదండ కోదండ పంచతన్మాత్ర సాయక ఈ పంచతన్మాత్రలు ఏవైతే ఉన్నాయో అవి పంచబాణములుగా ఉన్నాయట ఆ పంచతన్మాత్రలు ఏమిటి అనేటువంటి దహాశనామాలు చెప్పడం జరిగింది అవి ఏమిటి ఐదు అంటే దహక శక్తి ఒకటి రెండవదేమో తేజశక్తి శక్తి అదేవిధంగా శబ్దశక్తి విద్యుత్ శక్తి ఈ ఐదు పంచతన్మాత్రలు ఆ పంచతన్మాత్రలు ఎలా ఉన్నాయి అమ్మవారి దగ్గర పంచబాణాలుగా ఐదు పూల బాణాలుగా ఉన్నాయి అమ్మవారి దగ్గర అయితే ఈ మనసుని అదుపులో పెట్టుకొని ఈ పంచతన్మాత్రలు ఏవైతే మనకు చూడండి ఈ దహక శక్తి తేజస్ శక్తి ఆకర్షణ శక్తి శబ్దశక్తి విద్యుత్ శక్తి ఉన్నాయో ఇవన్నీ మనకి నిత్య జీవితంలో కావాలి అవును మనసు ఆధీనంలోకి వెళ్తే ఈ శక్తి రావడానికి ఈ యొక్క మంత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది అందులో పర్టికులర్గా గురుజీ ఈ చంద్రుడు సరిగ్గా లేని వాళ్ళకి మనసు సరిగ్గా కకలాబికలంగా ఉంది అనుకున్న వాళ్ళు ఇది చేసుకోవచ్చు చాలామంది చంద్రుడు బాలేయనగానే అయ్యో ఎలాగ ఇప్పుడు భయపడుతుంటారు ఏమి భయపడాల్సిన లేదు ఇది చేసుకోవచ్చు పర్టికులర్గా ఓకే అయితే ఇక్కడ ఇవన్నీ ఉన్నటువంటి అమ్మవారు ఎక్కడుంది అని చెప్తున్నారు మళ్ళీ ఇక్కడ నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల అంటే నిజ అరుణ ప్రభాపూర మధ్యత్ బ్రహ్మాండ మండల ఈ బ్రహ్మాండంలో మధ్యలో ఉంది అరుణ వర్ణంతో నిజ అరుణ ప్రభాపూర ప్రభా అంటే వెలుగుతూ నిజ అరుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల మధ్యలో ఉంది ఆ మధ్యనే మనం శ్రీచక్రంలో స్థానము అంటాం మరలా చూసుకుంటే కనుక సెంటర్ పాయింట్ అంటే ఈ మొత్తం విశ్వానికి సెంటర్లో ఉంది సెంటర్లో ఉంటేనే కదా మొత్తం చేయగలదు అమ్మవారు అంటే ఈ అమ్మవారు ఎలా వచ్చింది బయటికి ఎలా వచ్చింది మనం ఇమాజినేషన్ ఏం చేసుకోవాలంటే బయటకు వచ్చింది దేవతలు మనకి ఆ యొక్క యజ్ఞంలో నుంచి బయటికి రావడము ఆవిడ ఎలా ఉంది రాగ రాగస్వరూప పాషార్జ క్రోధాకార అంకుషోజ్ దాని తర్వాత ఈ యొక్క అంకుశము పాశము దాని గురించి మనం మాట్లాడుకున్నాము అదేవిధంగా ఈ యొక్క కోదండము ఇది ఏదైతుందో మనసు మన మనసు ఆధీనంలోకి రావాలంటే ఇది చేసుకోవాలి ఇలా ఉన్నటువంటి అమ్మవారు ఎక్కడ ఉందని చెప్పేది నిజారుణ ప్రభాపూర అంత బ్రహ్మాండ మండలం ఇది చేస్తున్నప్పుడు మీకు ఎప్పుడైతే బ్రహ్మాండంలో మధ్యలో ఉండి ఈ విశ్వాన్ని మొత్తం తను నడిపిస్తుంది అనేటువంటిది వన్ బై వన్ స్టెప్ బై స్టెప్ స్టెప్ బై స్టెప్ మీకు ఎప్పుడైతే మనసులోకి వెళ్తూ ఆలోచనలోకి వెళ్తూ ఉందో మీ సబ్కాన్షియస్ మైండ్ దాన్ని కనెక్ట్ అవుతూ ఉంటుంది అర్థం తెలుసుకోవడం వల్ల అలా కాకుండా మనం మామూలు అవుతుంది మామూలుగా చదవటానికి అర్థం తెలుసుకుని ఎంత డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి ఇది అయితే దీని వల్ల మెయిన్ గా మనసు కంట్రోల్ అవుతుంది చంద్రుడు బాలేని వాళ్ళు ఇది చదువుకోవచ్చు మనసు బాగాలేని వాళ్ళు చదువుకోవచ్చు డిప్రెషన్ మనసు మీద కంట్రోల్ తప్పిపోతుందండి కొంతమంది ఏమంటారంటే నేను చాలా మంచి వ్యక్తిని అండి కానీ సిచ్యువేషన్స్ చూస్తే నా మనసు ఏదో కంట్రోల్ తప్పిపోతుంది ఇంట్లో ఏదో జరుగుతుంది వెంటనే నేను మనసు తప్పిపోయి తొందరగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాను డిప్రెస్ ఎవరవుతారో వాళ్ళు బాగా పనిచేస్తున్నా ఇది ఓకే డిప్రెషన్ కానీ లేకపోతే అతి కోపము అలాంటి పనిచేస్తుంది అదేవిధంగా ఇందులో మనకి ఆఖరి నామం ఇప్పుడు నేను ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండలం అనేటువంటిది ఏదైతే ఉందో ఈ నామం వల్ల మీకు తెలియకుండానే మీ కాన్సన్ట్రేషన్ మొత్తం అమ్మవారి రూపాన్ని ధ్యానించుకోవడంలోకి వెళ్ళిపోతుంది కంప్లీట్ అమ్మవారి రూపాన్ని ధ్యానించుకోవడానికి అప్పుడు ఏమవుతుందంటే ఇదంతా కాదు నేను వర్కే ఏదో ఎమోషన్ ఇది అవుతున్నాను ఎందుకు నేను ఎమోషన్స్ ఎందుకు అవుతున్నాను ఒక ఆలోచన ప్రారంభమవుతుంది ఎప్పుడు కూడా చంద్రుడు బాగలేని వాళ్ళు అసలు నేను ఎందుకు ఎమోషన్ అవ్వాలి ఎమోషన్ అయిన తర్వాత వచ్చేటువంటి ఫలితం ఇది కదా ఎమోషన్ అవ్వకుండా నేను కంట్రోల్ చేసుకుంటే వచ్చే ఫలితం ఇది కదా అక్కడ నేను అంటే ఇక్కడ మెయిన్గా మనం ఏదో మనసును పట్టించమని నేను చెప్పాను ఎప్పుడు కూడా ఎవరికి కూడా పట్టించితే ఎక్కడో ఎప్పుడో దగ్గర బ్లాస్ట్ అవుతుంది విషయాన్ని అర్థం చేసుకోవాలి అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి ఇప్పుడు ఒక పిల్లవాడు సరిగా చదవలేదమ్మా ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకురావడం దబాదబా బాదేశం కానీ దానివల్ల అతనికి మార్పు వస్తుందా లేదు అసలు అతనికి ఎందుకు ఎక్కట్లేదు ఆ చదువు టీచర్ చెప్పేటప్పుడు వీడికి అర్థం కాకపోవడం అర్థం కావట్లేదా జ్ఞాపశక్తి తక్కువగా ఉందా దానికి ఏదైనా మనం మందులు వాడాలా లేకపోతే ఇంకేదైనా ప్రాక్టీస్ చేయించాలా మీరు ఆలోచించి కంట్రోల్ చేసుకొని ఇది చేసుకోవడం వల్ల రిజల్ట్ వస్తుంది కానీ ఉపరితంగా ఆ పిల్లల్ని కొట్టడం వల్ల రిజల్ట్ రావాలని రూల్ లేదు అక్కడ అదేవిధంగా భార్యాభర్తల విషయంలో కూడా భార్య ఏదో వండి పెట్టింది సరిగ్గా రాలేదు కోపగించి వెళ్ళిపోవడం వల్ల రాదు కానీ ఈ దాన్ని చెప్పే విధానంలో చెప్తే వస్తుంది అదే మనసుని కంట్రోల్ చేసుకోవడం అంటే అక్కడ నువ్వు ఎమోషన్ని దగ్గర ఎమోషన్ చూపించాలి కొన్నిసార్లు అవసరం ఎమోషన్ ఎఫెక్షన్ చూపించాలి చూపించకుండా అలా చెక్క ముక్కలాగా ఉంటే పనిచేయవు కొన్నిసార్లు ఎమోషన్ని ఎక్కడ వాడాలి ఎక్కడ వాడకూడదు అనే క్లారిటీ పెరుగుతుంది దీనివల్ల ఈ నామం వల్ల ఎందుకు అంటే ఇంకా మీ ఎమోషన్స్ని అమ్మవారు కంట్రోల్ చేస్తుంది మనోరూపేక్షుకోదంట పంచతన్మాత్ర సాయక అన్నప్పుడు ఈ శక్తి వస్తుంది మీకు ఇప్పటివరకు నేను చెప్పాను చూసారా ఇవి దాహక శక్తి తేజశక్తి శక్తి శబ్దశక్తి విద్యుత్ శక్తి ఇవి వస్తాయి ఈ నామం చేసుకోవడం వల్ల అంటే ఈ శక్తులు ఇంప్రూవ్ అవుతాయి ఇవి చూడ్డానికి మనకి ఇలా ఉన్నాయి కానీ దహశక్తి వల్ల శ్రీము తేజశక్తి వల్ల హ్రీము క్లీము బం సౌమ్ ఈ బీజాక్షరాలు ఈ నామంలో దాగున్నాయి చూడ్డానికి పైకి నామాలు కానీ ఇన్నర్గా ఈ బీజాక్షరాలు దాగున్నాయి ఓకే ఈ పంచతన్మాత్ర సాయక అనేటువంటి నామంలోనే వసిన్యాది వాగ్దేవతలు బయటికి చూడడానికి నామాలుగా ఉంచుతూ ఈ బీజ శబ్దాన్ని లోపల దాచిపెట్టారు ఇప్పుడు మనం చూడండి రామాయణం చదవండి అంటాం చూడటానికి రామాయణంలో ఏముంది అనిపిస్తుంది కానీ రామాయణం మొత్తం చదివితే రామాయణంలో ఉండేటువంటి శ్లోకాల్లో బీజాక్షరాలు దాగుంటాయి తెలియకుండానే ఆ యొక్క చాంటింగ్ చేసిన ఫలితం దీనివల్ల కూడా వస్తుంది చాలా సవివరంగా ప్రతి నామానికి కూడా అర్థాన్ని చెప్తూ ఈ నామం చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యల నుంచి చంద్ర చంద్రగ్రహం బాగాలేని వాళ్ళు కూడా ఈ నామం చేసుకోవటం వల్ల ఎలాంటి సత్ఫలితం పొందుతారని అర్థమయ్యేలా చెప్పారండి మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు శ్రీమాతీ నమ శ్రీమాత